హాయ్ అండి. ఈ రోజు అయితే నాకు చాలా నీరసంగా ఉంది. దానివల్ల అయితే ఇంకా దీపారాధన చేయలేకపోయింది. నీరసానికి దీపారాధన సంబంధం ఏదనుకుంటారా? మార్నింగ్ లేసాను కానీ మా అబ్బాయి కూడా గ్యారేజ్ పెట్టడానికి నీరసంగా ఉంది. నైట్ చాలాసేపు అయితే పడుకోలేదండి. మా అమ్మాయి ఇంకా నిద్రపోలేదు, ఇంకా నేను కూడా నిద్రపోలేదు. దానివల్ల అయితే కనుకండి అది పడుకున్నాక నేనైతే నిద్రపోతాను. దానివల్ల నిద్రపోవాలని కొంచెం దగ్గు కూడా వచ్చింది. ఇంకా మార్నింగ్ అయితే నీరసంగా ఉంది. దానివల్ల దేవుడికి ఇలా వదలకుండా సాంబ్రాణి సాంబ్రాణి కడ్డీలు అయితే వెలిగించాను అగరత్తులు నుండి. అప్పుడప్పుడు అయితే అలా అవుతుంటుందండి. ఒక్కోసారి నాకు కొంచెం నీరసంగా ఉన్నప్పుడు అయితే ఇంకా దీపారాధన చేయను, ఓన్లీ సాంబ్రాణి కడ్డీలు అయితే వెలిగిస్తాను. ఇంట్లో అది ఏమి వెలిగించకుండా ఉండకూడదు కదా అని చెప్పేసి. అయితే ఇడ్లీ అయితే అవుతుందండి. ఈరోజు ఇడ్లీ అని లేట్ అయింది. లాంగ్ వీడియో తెద్దాం కూడా అసలు అవ్వలేదు. ఈరోజు చాలా నీరసంగా ఉంది, అందుకే లాంగ్ వీడియో తీయలేదు, వంట కూడా చేయలేదు. టీ అయితే పెట్టాను. మా ఆయన గారు కూడా తాకంటే వెళ్ళిపోయారు, టైం అయిపోయిందని చెప్పేసి. అయితే చిన్నపిల్లలు ఉన్నప్పుడు అంతే కదా, ఒక్కోసారి పడుకునేది ప్రశాంతంగా పడుకుంటే ఒకసారి వాళ్ళు పడుకోరు, ఆ వెనక్కి పడుకోనాక ఉండదు కదండి. అందుకని ఒక చిన్న కాళ్ళు ఎదిగే వరకు మనకి ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ ఫేస్ చేస్తూ ఉంటాం. సరైన నిద్ర ఉండదు, ఏముండదు. వాళ్ళు ఎదిగితే వాళ్ళు స్కూల్కి వెళ్ళాక వాళ్ళందరూ అదే పడుకుంటారు. అప్పుడైతే మనకి ఇలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఇప్పుడైతే లేట్గా చేస్తున్నాను అన్నీ, అందుకే లాంగ్ వీడియో తీద్దామన్నా కుదరలే, ఇంకా తీయలేకపోయిన మాట అండి. ఇంకా ఈరోజు మా ఆయన గారు అయితే నూనె నెయ్యి డాల్డా ఐటమ్స్ ఏం తినరు కాబట్టి నాకు కూడా ఇంకేం చేసుకుంటే చేసుకుంటాను, లేకపోతే లేదని ఊరుకుంటాను అనమాట అండి. హద్దు విద్యలు కూడా పెద్ద ఏం కర్రీస్తుంది కదా. మా అబ్బాయికి అయితే ఇంకా పులిహోర చేసి పెట్టేశాను. అయితే అత్తమానం చేస్తుంటాను కానీ ఇంకా దీప దీపారాధన సామాన్లు తోమాలి, ఎన్ని టైం పడుతుంది కదా, ఇంకా అందుకోసమే ఇప్పటికే పది అయిపోయింది, అందుకోసం ఇలా చేసానండి. ఓకే ఫ్రెండ్స్, నా మనీ వీడియో నా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సపోర్ట్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.